హాయ్ మామ్స్, మన అల్లూరి సీతారామరాజు జిల్లా లోవా గ్రామంకి విజిట్కి వచ్చాం. ఇక్కడ మన బ్రదర్ రాముని కలిసాం, kondadora ramu. రాము ఇప్పుడు మనకి వాళ్ళ విలేజ్ మొత్తం తిప్పి చూపిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కొండదొర రామును. ఈరోజు అన్నలైతే మా లువ్వ విలేజ్లో అయితే వచ్చారు విశాఖపట్నం నుండి. మా పొలం మొత్తం చూపిస్తున్నాను మా అన్నలకైతే. దుక్కి కూడా దున్నాలనుకుంటున్నారు, సరదాగా కాసేపు అలాగా దున్నుతాము. రండి ఫ్రెండ్స్ వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్ మా ఎద్దులు, మా ఏర్లు అయితే రెండు ఏర్లు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు అన్య నేను దున్నుతాము, ఒకసారి చూపిస్తాము దున్ని ఎలా దున్నాలో. రండి ఫ్రెండ్స్. అదే అక్కడ వెళ్ళన్నా.
రే మైసి రే లాగిపోతున్నాయిరా.
పట్టుకో, స్ట్రైట్గా సరిపోద్ది.
దా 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 రే ఇటు ఇటు దా దా. అలాగే వెళ్ళండి. ఫ్రెండ్స్ ఇలాగైతే దున్నాలి. మేమైతే ప్రతి సంవత్సరము ఈ సీజన్లో ఇలానే దున్నుతాం ఫ్రెండ్స్. చూడండి చాలా బలంగా లాగుతాయి ఫ్రెండ్స్, ఎంత గడ్డి ఉన్నా కానీ బాగానే లాగుతాయి.
Hi moms.
బాగానే లాగుతాయి ఫ్రెండ్స్ మావైతే, మా ఎద్దులు. చూసారా ఎంత సింపుల్గా లాగుతున్నాయో.
ఇక ఫ్రెండ్స్ ఇక్కడైతే ఈ పొలం మొత్తం దున్ని మేము మినుములు అయితే వేస్తాం ఫ్రెండ్స్. మినుములు కానీ రాగులు కానీ వేసుకుంటాము. దా దా
అన్నయ్య ఏంది?
రా రా రా. బాగా పండుతాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. మొన్న సంవత్సరం కూడా రాగులు బాగానే పండాయి, మినుములు కూడా బాగానే వచ్చాయి. వర్షము బాగానే పడతాయి కానీ ఇంకా తిరుగులేదు ఫ్రెండ్స్ పంట అయితే.
తమ్ముడిదే ఈరోజు వచ్చాము, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మాకు ఇది ఎలా ఉంటుందో కూడా తెలీదు, ఏదో అలా వచ్చాం సరదాగా. కాపుదాము.
ఇక ఫ్రెండ్స్ ఇక్కడ నుండి మరి ఆపేస్తాము, ఎందుకంటే వర్షం కూడా పడేటట్టుంది. ఇక్కడ నుండి ఆపేసి మరి దుక్కి ఏర్లు అయితే ఇప్పేసి మేము మళ్ళీ వేరే పనికి అయితే వెళ్ళాలి. ఓహో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏర్లు ఇప్పుతాము. ఏర్లు ఇప్పేసి మళ్ళీ వేరే పొలంలో పని ఉంది, అటైతే వెళ్ళిపోతున్నాను నేనైతే. అన్నలైతే వారు మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోతారు. సరే ఫ్రెండ్స్, బాయ్.
ఈరోజు ఏది పడుతున్నావు?